ఆకలితో ఉన్నవారికి కాస్త అన్నం, ఆపదలో ఉన్నవారికి చిన్న సాయం, బాధలో ఉన్నవారికి కొంచెం ఓదార్పు అందించడమే ధ్యేయంగా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న లయన్ నీలి ప్రకాష్ గౌరవ డాక్టరేట్ మరియు జాతీయ ఉత్తమ సేవ నంది అవార్డులను అందుకున్నారు. Good Samaritan Theological Seminary Inc University మరియు మనం ఫౌండేషన్ ఇంటర్నేషనల్ ఇంక్ వారు సంయుక్తంగా హైదరాబాద్ తెలంగాణ సారస్వత పరిషత్తులో మీకోసం మేమున్నాం టీం వ్యవస్థాపక అధ్యక్షులు లయన్ నీలి ప్రకాష్ కి హానరీ డాక్టరేట్ అవార్డు పట్టా మరియు జాతీయ ఉత్తమ సేవ నంది అవార్డుల్ని ప్రముఖ జ్యోతిష్య పండితులు దైవజ్ఞ శర్మ, మాజీ ఎంపీ సముద్రాల వేణుగోపాలాచారి మరియు సంస్థ ప్రతినిధులు ప్రముఖుల చేతుల మీదుగా అందుకున్నారు.
ఆంజనేయ రెడ్డి గారు.
తెలంగాణ రాష్ట్రం మారుమూల ప్రాంతం భద్రాచలం డిస్టిక్ చర్ల మీకోసం మేమున్నాం కమిటీ అని ఫామ్ చేసి సుమారు 925 సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందండి. మరి మాది అత్యంత మారుమూల ప్రాంతం, మెయిన్లీ గిరిజన ప్రాంతం. వారికి ఎన్నో విధాలుగా సేవలు అందిస్తూ వస్తున్నాం. మరి ప్రతి ఆదివారం మా చర్లలో జరిగే సంతలో గత 160 వారాలుగా ప్రతి ఆదివారం సుమారు 250 నుంచి 350 మందికి ఉచిత అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా పిల్లల విద్యకు కానీ పేద ప్రజల వైద్యానికి కానీ సుమారు ఇప్పటి వరకు 925 కార్యక్రమాల ద్వారా 83 లక్షల రూపాయలు పబ్లిక్ ఫండ్ సేకరించి ప్రజలకు వితరణ చేయడం, అదేవిధంగా 1.5 లక్షల లబ్ధిదారులు మా సంస్థ ద్వారా ఈ సేవలు పొందడం జరిగింది. మరి అందుకు గాను మనం ఫౌండేషన్ వారి చేతుల మీదుగా ఈ నంది పురస్కారం, అదేవిధంగా గుడ్ సమారిటన్ థియలాజికల్ సెమినార్ యూనివర్సిటీ ద్వారా డాక్టరేట్ అందివ్వడం నాకెంతో సంతోషదాయకం. ఈ విధంగా మరిన్ని కార్యక్రమాలు చేయడానికి వీరు అందించే ఈ ఉత్సాహపూరితమైన ప్రోత్సాహక బహుమతి అనేది నన్ను ఎంతో ఆనందపరిచింది. మరి ఇంకా నాకు దేవుడు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి ఉత్సాహం ఇవ్వాలని, మరి చక్రవర్తి గారు చేసే ఈ ప్రోత్సాహక కార్యక్రమాలు ఎంతో బాగా ఉన్నాయి. ఈ విధంగా మరికొంతమంది సేవా తత్పరులను తయారు చేయాలని కోరుకుంటూ మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.